పింకే కదా అంతా.
ఇంత మంచిగా ఉంటుంది కలర్ ఇది.
ఏ కలర్ అయినా వేసుకోవచ్చు మనం, మన ఇష్టం ఉన్న కలర్ వేసుకోవచ్చు. వైట్ సెట్ అయిపోతుంది.
ఇప్పుడు అంటే నువ్వు ఆ డబ్బా ఉండి అదేసినావా?
క్లీన్ క్లీన్ అనుకుంటాను.
ఆ డబ్బా ఎంత అది?
40, 50 ఎంత ఉంది, 60 రూపాయలు ఎంత ఉంది అది.
800 ఒకటి.
అయితే ఈ వైట్ కలర్ ఒకటి డబ్బా తేవాలి. ఫోటో తీసుకో, మనం కూడా వేద్దాం ఇక. అయితే
పెయింటింగ్ స్టార్ సురేష్
నువ్వు కొట్టి దిగాల కిందికి, అది నిలిపిన పడుతుంది మళ్ళీ.
పరాపు చేస్తుంది.
ఆయనతో వాటర్ కొట్టి దిగు, కింద బకెట్ వేసుకొని దిగు.
వాడ వేస్తున్నావు కదా, పక్కనే వేస్తున్నావు.
ఏ ఇక్కడ సరిపోతా పక్కకి ఆగు జరా.
గుడ్డి కూడా కొడతాయి ఎప్పుడప్పుడు.
ఇంకా మంచిగా ఇంకేం చేస్తావు?
బ్రష్ దానికి ఇట్లా ఇట్లా కొడతా, ఇట్లా కొట్టాలి దాన్ని. అట్లా ఇంకా మళ్ళీ పడుతుంది.
ఇప్పుడు 5 లీటర్ డబ్బాలా 2 లీటర్ నీళ్ళు పోయమన్నాడు కిషోర్.
మరి ఎన్ని పెట్టినావు మనం?
ఇది జర కొన్ని ఎక్కువైనట్టున్నాయి. ఏం కాదులే, ఏం కాదు కానీ మనకు
చెడు గుద్దగాడు ఉన్నాడు కానీ మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ బద్మాషోడు.
అట్లా
బువ్వ బగర్ చేయం అది.
ఎవరు చెప్పులు వేసుకున్నా అన్నా నువ్వు?
మా చెప్పులు తీసుకోపోవు.
ఎంతమంది వచ్చిపోయారు. రోహిత్ గాడు అన్నాడు, రోహిత్ గాడు అన్నాడు.
షాక్ అయినా ఇంతమంది పండ్లు తమ్మినారా?
తోమలే.
తోము ఇంట్లో దుమ్ముతున్నాం.
దగ్గరికి రా, దగ్గరికి రా, ముందర ఏముందంట.
పెయింటర్ కిషోర్ ఒక్క చుక్క గిట్ట కింద రాలనట్టు వాయం.
బాగా
రెండు మంచిగా వేసినా నా జీతం.
జీతం మెడిసిన్ తన పేట తగ్గితే
ఆ పైపు కూడా
నీ దాంట్లో కొంచెం మొత్తం మిన్ మిన్ వేసినట్టున్నాడు, అందుకే నీళ్ళు నీళ్ళు పడుతుంది.
పైప్ కూడా వేయాల పెండు పైప్కి.
కిషోర్ గాడు వేసారు కాడ గట్టిగానే ఉంది అది.
అది కాక దీని మీద నీళ్ళు వేసి రూసినాం కదా, ఆగదు పెయింట్.
ఎంత చల్లుతుంది నీకు జీతంలో సగం కట్టు. అరే పైప్ కేసి ఉంటుందా అన్న?
ఉన్నా లేకున్నా వేయాలి కదా.
వేసి జర మంచిగా ఉన్నాయి.
నీ సెంటు వాసన మొత్తం దీనిలోకి వెళ్ళి బయటికి పోతుంది.
సూరి కొట్టింది.
నిన్న వాళ్ళకి ఒక్కసారి గిట్ట పోలేదు బాత్రూమ్కి.
అక్కడ కొట్టినాక మళ్ళీ వచ్చి కొడుతు వారని పై పై అందునే కొట్టు. కిషోర్ రెడ్డి కొడతాను నేను కూడా.
ఏ చెట్టు కింద ఏడా?
గడింది లెఫ్ట్ సైడ్ చిన్న పిందే, దాంట్లో కాదు, ఆడ చెట్టు కాడ లేదా?
ఓకే గైస్, దీంట్లో ఏం చి పెండ. జామకాయలకు పిండి పెట్టినావు, జామకాయలు దొంగతనం చేయొద్దానా?
జీతం.
కొత్త ప్యాంట్ వేసుకొని, చెప్పులు వేసుకొని, కొత్త బనీన్ వేసుకొని. అయ్యో కింద పడుతుంది అయ్యా.
కింద పడుతుంది పెయింట్ అన్న, కింద పడితే.
షైనింగ్.
అనిపిస్తుందా పెయింట్ వేసినట్టు?
సో పెయింట్ ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది.
పై
ఏదైనా గుడ్డి గుడ్డి కొడుతుందా?
లే ఇక్కడ మధ్యలో.
వాడు వేసలేను కదా ఇంకా.
ఇక్కడ చిట్టుతుంది మెల్లగా. 100 రూపాయలు 50 రూపాయలు వేస్తుంది చూడు.
ఇట్లనే
ఏం కాదు.
తీసేస్తా.
సో గాయస్ చూడండి, ఆడుండానే వీడికి దుంకమని ట్రై చేసిండు, కాలిలో కొట్టుకుండు.
మా బెడ్రూమ్లో ఉన్నాడు వీడు.
అరే దుంకేటప్పుడు తీయలేను కదన్న.
మళ్ళీ దుంకుమా.
అక్కడ ఆరుమైంది ఇక్కడ చూడు ఇక్కడ.
Painter boy Kishore.
అఫీ చూడు జల్ది.
Happy Diwali.
Happy Diwali, Deepavali colour.
అన్ని జాంకాయలు.
ఏమి ఈసి రేపు సాయంత్రం నసుకులు 5 గంటలకు లేచి సీసీ పెట్టింది.
పని నేర్చుకో, మస్తు చేస్తుంది పని. వంట గింట బాగా చేస్తుంది.
ఈరోజు ఆలుగడ్డ కూర చేసిస్తాను, చేసిస్తాను నీకే.
వాళ్ళు ఆలుగడ్డలు తింటారు.
అయిపోయా కూడా.
డబ్బా తీసుకో లోపలికి.
ఇంకో బ్రష్ ఏమా జర ఇంకో బ్రష్ అయిపోయింది.
పెండు మొత్తం అయిపోయిందా?
కొంచెం ఉంటే కాడ అయ్యి ఆడ తలుపు కాడ ముందల పోయిట్ కాడ
లేదా
ఇంకా ఈడ కడప పైన.
కడప పైన
ఈ పైన
ఉంటలేదు.
ఉంటుంది, అది కలయి ఉంది అది.
ఏ ఏం కాదు. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.